ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ముందుగా ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారం. ఇదిగో ఇప్పుడైతే మా బాబు కోసం పచ్చజొన్న గట్క నూరుతున్నా. గట్క అసలు వెనకటి ప్రాసెస్లో ఎట్లా చేసిర్రు అనేది ఇప్పుడు నేనైతే చెప్పబోతున్నా. ఇగో ఇలా జొన్నలు అయితే ఉత్త జొన్నలు తెచ్చి కొన్ని నీళ్ళు చల్లుకోవాలి. చల్లుకొని ఇలా రోట్లో వేసుకొని మనమైతే ఇట్లా దంచుకోవాలన్నమాట. మెత్తగా పై పై పొట్టు పోయేటట్టు దంచుకోవాలి. అలా నుసుక దంచడం వల్ల పొట్టు అనేది అయితే ఊడిపోతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్?
మా ఇంటి వెనక వాతావరణం కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి చూడండి, ఇంటి చుట్టూ పచ్చని పొలాలు, ఇక పచ్చని చెట్లు, ఇలాగే కోళ్ళు, బర్రెలు, అలాగే మాకు ఇంటి చుట్టూ కుక్కలు, అంటే ఒక పల్లెటూరు వాతావరణం ఎలా ఉంటుంది అనేది అలా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇక పచ్చిమిరపకాయల చెట్లు అయితే మేము కారం పడతాం కదా, ఆ గింజలు తెచ్చినప్పుడు అటు ఇటు పోయి మొలిచిన చెట్లు అండి ఇవి. చూడు ఎంత బాగా కాసాయి కదా నాటుకాయలు. చాలా కారం అయితే ఉంటుంది, చాలా చక్కగా కాసాయి. ఒకసారి తెంచినా మళ్ళీ రెండోసారి కూడా కాసింది. ఇది రామాఫలం చెట్టు అండి. మేము నర్సరీలో, మాకు ఇక్కడ నర్సరీ ఉంది, నర్సరీలో ఇంటికి 4-5 చెట్లు ఇస్తారు కదా, అప్పుడు ఇచ్చిర్రు. 2 ఏళ్ళు అవుతుంది. ఇక్కడైతే ఉదయం బర్రెలు కట్టేస్తా, చాలా నీడ చల్లగా ఉంటుంది. హౌస్ కాడ వాటర్ అంతా ఇక్కడికి వస్తుంది కదా, చల్లదనం చాలా బాగుంటుంది ఎండాకాలం అయితే. ఇక అరటి చెట్లు అండి, ఒక్కసారి అయితే ఒక గొల తెంపినాం, చాలా తియ్యగా అంటే తీయగా ఉంటాయి. కూర అరటి పండ్లు అంటారు కదా అవి, కానీ తినడానికి కానీ చాలా బాగుంటుంది. ఒక గొల కోసేసినాం, ఇంకోటి వచ్చింది అదో ఇక్కడ. ఇంకా ఒక నెల అయితే ఈ గొల పాకానికి వస్తుంది. అప్పుడు తెంచి ఇంట్లో ఒక 3 రోజులు బస్తాలో పెడితే పండు పండుతుంది, అప్పుడు తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇంతలో నాకైతే జొన్నలు అయితే నూరటం అయిపోయింది. ఇలా కచ్చపచ్చగా దంచుకొని అవి మళ్ళీ ఒక గిన్నెలోకి అయితే ఎత్తుకోవాలి. అలా ఎత్తుకున్న తర్వాత దాన్ని శుభ్రపరచుకోవాలి. కాసేపట్లో అయిపోతుందండి, పెద్ద రిస్క్ అయితే ఏం అనిపించదు, కాకపోతే కొంచెం ఓపిక అనేది ఉండాలి. కచ్చపచ్చగా దంచుకున్నాక ఇలా శుభ్రంగా ఎత్తుకొని దాన్ని మళ్ళీ కడగాలి. కడిగిన వాటర్ కూడా బర్రెలకు పోస్తే చాలా మంచిది. ఇలా అయితే ఒక గిన్నెలో నుంచి కడుక్కొని టబ్లో మా వాడికి ఒక్కనికే కాబట్టి నేనైతే కొద్దిగా పోసా, అందరికైతే కొన్ని ఎక్కువ పోసేవాడిని. ఈరోజు లేట్ అయింది, అందుకోసం ఆయనకొక్కని కోసం అయితే ఒక గ్లాస్ అన్నీ పెట్టి కడిగేసాను. రోజు అందరం తినేది, ఈరోజు పొద్దుపోయింది, మా వారికి జ్వరం వచ్చింది కదా, అందుకోసం అయితే ఇంక ఆయనకొక్కనికే చేస్తున్నాను. ఇలా కడిగి శుభ్రపరచుకున్నది కొంతసేపు జల్లి గిన్నెలో వేసి ఆరబెట్టాలి. నీళ్ళు లేకుండా ఇలా మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసుకున్నప్పుడు అవి కచ్చపచ్చగా పౌడర్ లాగా అవుతుంది. ఇంకా స్వేచ్ఛంగా చేయాలంటే అసలు ఇంకా రోట్లో వేసి రోకలతోని దంచాలి. దంచి దాన్ని చెరిగితే మంచిగా ఉంటుంది. ఇక మిక్సీ ఉంది కదా, మిక్సీలో కూడా బాగానే ఉంటుంది. ఇలా కచ్చపచ్చగా దంచుకున్నాక ఇలా పొడి వస్తుంది, తెల్లగా అయింది చూడండి. మనం కొద్దిసేపు రోట్లో దంచినందుకే పై పొట్టు పసరు అంతా పోయి మిక్సీకి వేసినాక తెల్లగా అవుతుంది. ఇలా తెల్లగా అయిన దాన్ని ఒక గిన్నెలో అయితే ఒక గ్లాసు వాటర్ పెట్టుకోవాలి. అందులో కొంచెం అయితే నీళ్ళు వేడవుతుండగానే అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి సరిపడా ఉప్పు.
ఉప్పు వేసుకున్నాక నీళ్ళు కాగుతుంటాయి. ఈలోపే మనం ఈ కచ్చపచ్చగా పట్టిన పొడిని నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటే ఏం జరుగుతుందంటే అది మంచిగా దోశ పిండి కలుపుతాం కదా, అలా నానబెట్టుకుంటే వేడి నీళ్ళలో పోయంగానే గడ్డలు గడ్డలు కాదు, ఉండలు కట్టదు. ఇలా మంచిగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న దాన్ని మెత్తగా కలుపుకోవాలి. పేస్టులా ఉండల్లా లేకుండా పేస్టులా మంచిగా మెత్తగా కలిపి ఆడబెట్టుకోవాలి. నీళ్ళు వేడి అయ్యేసరికి ఇది కొద్దిసేపు నానుతుంది. నానిన తర్వాత కాగిన నీటిలో దీన్ని పోయాలి. అప్పుడు కూడా మనం ఇంకేమైనా నీళ్ళు పడతాయి దగ్గరగా అవుతుంది అనుకున్నప్పుడు కొన్ని నీళ్ళు పోసుకోవచ్చు. నీళ్ళు ఎక్కువ పెట్టుకుంటేనే చాలాసేపు అనేది ఉడుకుతుంది. ఆ ఉడికితే పసరు వాసన గింజలు అనేది అంతా మెత్తగా అవుతుంది. కనీసం ఒక పావు గంట అయితే ఉడకనివ్వాలండి. ఇలా రోట్లో వేసింది మిల్లుకు పట్టించింది అయితే ఎమ్మటే ఒక 10 నిమిషాల్లో అయిపోతుంది.
ఇలా వేసింది అయితే బలం బాగుంటుందండి రోట్లో దంచింది. కాబట్టి మనమైతే వెనక పద్ధతి ప్రాసెస్లో చేయాలి. ఓకేనా? గట్క చేసే ప్రాసెస్ అయితే ఇది. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.